తెలంగాణ ఆర్టీసీ బస్సులల్లా మా అక్కలకు ఫ్రీ పెట్టినాక జరంత చిల్లర కష్టాలు తప్పినాయుల్లా. ఇదివరకు పదిహేను రూపాయల టికెట్ ఉంటే ఇరవై రూపాయల నోటు ఇచ్చేది. పది రూపాయల టికెట్ ఉన్నా ఇరవై రూపాయల నోటు ఇస్తే అటు కండక్టర్ని ఎత్తి కొట్టుకునేది, ఇటు ప్రయాణికులు చిల్లర లేక ఇబ్బంది పడేది. కానీ ఇప్పుడు జరంత ప్రశాంతమైంది కదా. అయితే ఈడ కండక్టర్ టికెట్ కొట్టింది, కానీ ప్రయాణికురాలు దిగింది. అసలు ఏం జరిగింది?
వాళ్ళకి ఆడవాళ్ళకి ఫ్రీ బస్సు ఉంది, వాళ్ళ ఆధార్ కార్డు మర్చిపోవచ్చు. మర్చిపోయినట్టు కొండ పోతే మొగోళ్ళు అయితే నువ్వు అన్నట్టు
అర్థమైంది కదా ఏం జరిగిందో. టికెట్ కొట్టినాక అక్క ఆధార్ కార్డు దొరుకుతలేదని చెప్పేసరికి సర్రున కోపం పెంచుకున్న కండక్టరు బస్సు దించి అర్ధగంట గట్లనే ఆపితే ఏడ్చుకుంటూ పోతున్న ప్రయాణికురాల్ని చూసొచ్చి ఈ అన్న పైసలిచ్చి బ్యాగ్ ఇప్పించిండు. ఇది అసలు ముచ్చట.
ఒక్కసారి ఆధార్ కార్డు మర్చిపోవచ్చు, అది డబ్బులు ఇస్తాం, నేను నేను ఇస్తా తీసుకో. మేము కార్డు మర్చిపోవచ్చు.
పైసలు ఇచ్చినావు కదా, బ్యాగ్ తీసుకోవాలి పోరగాళ్ళు.
కామారెడ్డి నుంచి బాన్సువాడ పోతున్న బస్సులో జరిగిన ముచ్చటగిది. అయినా కండక్టర్ అక్క అంటనేమో కోపంగాని, మీరైనా ఆధార్ కార్డు చూడండి అట్లెట్లా టికెట్ కొడతారక్క? చాలా మంది ఒకటికి రెండు సార్లు చెక్కింగ్ చేసి కొడుతుంటే మీరు కార్డు చూడకుండానే కొడుతిరి, ఆ అక్కని ఇబ్బంది పెడితిరి. గంత మందిలో పైసల కోసం బస్సు దించితే ఎంత బాధ అనిపించాలే. అయినా ఆధార్ కార్డు మీద ప్రయాణం చేసే అక్కలు మీరైనా ఇంటికానే చూసుకొని వస్తే ఏమైతుంది అక్కలు? మీరు మర్చిపోతుంటిరి, వాళ్ళు టికెట్లు కొడుతుండే, లేనిపోని పంచాదులు మోపైతుండే. కానీ ఇరవై రూపాయల కోసం అర్ధగంట బస్సు ఆపి పైసలు తెమ్మని పంపిందంటే కండక్టర్ అక్క మామూలు కండక్టర్ అక్క కాదు పోన్రి. అన్నా నువ్వు కూడా చాలా గ్రేటే. ఒక అక్క టికెట్కు పైసలు లేక ఏడుస్తుందని పైసలు ఇచ్చినావంటే నిజంగా.